ఎనభై ఆరో వార్డ్ తెలుగుదేశం పార్టీ నాయకులు చదరం తులసీరామ్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవం సందర్భంగా పిల్లలకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే పారిశుద్ధ్య కార్మికుల కష్టాన్ని మనం గుర్తించాలని తెలిపారు. మనకు ఎలాంటి తుఫాను వచ్చినా ఇంట్లో జాగ్రత్తగా ఉంటాం, కానీ పారిశుద్ధ్య కార్మికులు మాత్రం మన కోసం రోడ్లు కాలువలు శుభ్రం చేస్తూ వాళ్ళ ప్రాణాల్ని బలంగా పెట్టి మన కోసం పనిచేస్తుంటారు. అలాంటి వాళ్ళని మనందరం కూడా వారికి సహకరించాలని, ఎంకరేజ్ చేయాలని ఉద్దేశంతో ఈ రోజు వారికి ప్రతి ఒక్కరికి సాలువాతో సత్కరించి అభినందించడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో బిఎంఎస్ నేత మల్లా జగదీష్ గారు, Lokesh Prajasakti foundation vice president Kalapala Srinivasarao గారు, స్మార్ట్ ప్రాగ్ యాజమాన్యం, కాలనీ వాసులు, జీవీఎంసీ కార్మికులు మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వారు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఈరోజు ఎనభై ఆరో వార్డులో మరి మన పారిశుద్ధ కార్యక్రమ కార్యకర్తలు కానీ, అలాగే మరి మన డిపార్ట్మెంట్ శానిటేషన్ డిపార్ట్మెంట్ వారు కానీ, మరి ఏ సమస్య వచ్చినా కూడా మరి మన రీసెంట్గా ముంతా తుఫాన్ వచ్చింది. మరి అలాంటి పరిసరాల్లో కూడా చాలా కష్టపడి వాళ్ళ ప్రాణాలు తెగించి కూడా వాళ్ళు కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనం చూసాం హుదూద్ తుఫాన్ కానివ్వండి, ఏ తుఫాన్, ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తించాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. సో ఆ ఉద్దేశంతో ఈరోజు మేము అందరం కూడా వాళ్ళకి ఏదో చిన్న సత్కారం చేసి వాళ్ళని ఇంకా అభినందించి మరింత వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం పెట్టడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా వార్డు తరపు నుంచి, మా కాలనీ తరపు నుంచి కూడా అండి. అలాగే మరి మన సోదరులు సార్ పేరు పేరు చెప్పండి. మరి పబ్లిక్ హెల్త్ అచ్చమ్మ గారికి ఒకసారి గట్టిగా చెప్పలు కొట్టండి ఒకసారి. పబ్లిక్ హెల్త్ రమణ గారికి, కొండమ్మ గారు,
ఎం జగదీశ్వరరావు, బిఎంఎస్ అఖిల భారత ఉపాధ్యక్షులు. ఈరోజు ఎనభై ఆరో వార్డులోనూ ఈ పారిశుద్ధ్య కార్మికులు, అలాగే malaria department, health department, G V M C వాళ్ళందరికీ కూడా ఈ మధ్య వచ్చినటువంటి తుఫాన్ కార్యక్రమంలో వాళ్ళు చేసినటువంటి అపూర్వమైన సేవలు గుర్తించి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నాయకులు శ్రీ చదరం తులసిరామ్ గారు వారి చేతుల మీదుగా ఈరోజు వాళ్ళందరికీ కూడా సన్మానం చేయడం అనేది చాలా మంచి విషయము. ఆ రకంగా కష్టకాలంలోనూ మనందరికీ సమాజానికి సేవ చేసినటువంటి వ్యక్తులకి మనం గౌరవించడం అనేది ఒక సుకృతము. అటువంటి మహత్తరమైన కార్యక్రమం ఈరోజు నవంబర్ పద్నాలుగు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఆయన ఇక్కడ టేకప్ చేసి వాళ్ళందరినీ కూడా సన్మానించారు. ఆ రకంగా ఆయనకి మా తరపు నుంచి అభినందన తెలియపరుస్తున్నాము.
పిల్లలందరికీ కూడా నవంబర్ ఫోర్టీన్త్ మరి చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు అండి. పిల్లలందరూ కూడా మరి వాళ్ళ భవిష్యత్తులో మరింత మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అదే సందర్భంగా ఈరోజు మరి పారిశుద్ధ్య కార్యక్రమం అందరికీ కూడా వారందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేసినటువంటి వారికి వాళ్ళకి అండగా మనం కూడా సపోర్ట్ చేయాలండి. వాళ్ళకి ఏదో మనం చేసేయండి, అది చేసేయండి, ఇది చేసేయండి అని చెప్పి ఎవరు ప్రజలు ఇబ్బంది పెట్టకండి. ఇప్పుడు మన ఇంట్లో పని మనం చేసుకుంటున్నాం, వాళ్ళు మన రోడ్లు ఊడుస్తున్నారంటే అది చిన్న విషయం కాదండి. మనం వెళ్ళి రేపు నుంచి మనం చేస్తే ఆ కష్టం ఏంటన్నది మనకు తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు చేసే ప్రతి పని అంటే ఏదో జీతం ఇస్తున్నాం కదా, డబ్బులు ఇస్తున్నాం కాదండి, వాళ్ళు చేసే పనిలో పా శుద్ధత ఉందండి. కాబట్టి వాళ్ళు మనం ఎప్పుడు కూడా మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు చే వాళ్ళని ఇబ్బంది ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నాయకులకు చెప్పండి, ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పండి, వాళ్ళు వస్తారు, చేస్తారు. అప్పటికి కూడా మీకు ఏమైనా ఇబ్బంది కలిగితే అప్పుడు మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా వాళ్ళని చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళని ఎప్పుడు ఎటువంటి కూడా ఇబ్బంది పడుకో పెట్టకుండా వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళని ఎలాంటి, ఎందుకంటే వాళ్ళు ఈరోజు అలాగే డిపార్ట్మెంట్ శానిటైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. ఎందుకు వచ్చారండి వాళ్ళు? ఎందుకంటే రేపు మన మన ఆరోగ్యం కోసం వీళ్ళందరూ చూస్తున్నారండి. ఈరోజు డ్రైనేజీలు కానీ ఏ సమస్యలు ఎక్కడ ఉన్నా కూడా మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళే మనకు దేవుళ్ళు అండి. మనకు దేవుళ్ళు ఎక్కడో కనపడరు, మన ప్రత్యక్ష దేవుళ్ళు మన జీవీఎంసీ కార్మికులే అండి. ఎందుకంటే వాళ్ళు ప్రత్యేకమైన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరించి నమస్కారాలు తెలియజేసుకుంటానండి. Thank you, thank you very much.
Srinivasarao అండి. ఈ చిల్డ్రన్ డే సమ సందర్భంగా మా చదరం తులసిరామ్ గారు ఇంత పెద్ద ఎత్తున పరిశుద్ధ కార్మికులను తీసుకొచ్చి ఇలాంటి మంచి పనులు చేస్తా వాళ్ళకి సన్మానాలు చేస్తూ ఎంకరేజ్మెంట్ చేస్తున్నందుకు మా తెలుగుదేశం యూత్ తరఫున మేమందరం చాలా అభినందిస్తున్నాం. తులసిరామ్ గారు ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేసి ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. లోకే.
ఈ గేటెడ్ కమ్యూనిటీ వీళ్ళందరూ చాలా బాగా రెస్పాండ్ అవుతారు. నేను చాలా సిటీస్ చూసాను కానీ వైజాగ్లో మన జీవీఎంసీ వాళ్ళు చేసినట్టయితే ఏ సిటీలోనూ ఉండదు. చాలా బాగా రెస్పాండ్ అవుతారు. ఏదైనా స్కూల్ గురించి కంప్లైంట్ నుండి ఫోన్ చేసినా వెంటనే పంపిస్తారు. అందరికీ చాలా thanks అండి. అలాగే ఈ పిల్లలకి మలేరియా అవేర్నెస్ కూడా చెప్తున్నందుకు కూడా మీకు చాలా thanks. Every time నేను చూస్తాను, ఇంటికి వస్తారు, స్కూల్కి వస్తారు, వాటర్ స్టోరేజ్ ఉందా మేడం అని అడుగుతారు. ఇలా అయితే మనకి హైదరాబాద్లో కానీ ఎక్కడా కూడా ఉండదు. మీరు చాలా బాగా వర్క్ చేస్తున్నారు. అందరికీ చాలా thank you.